Hi hello, welcome to Maguva channel. Madalasa space of design art ఆధ్వర్యంలో భావరస నాటోత్సవం సీజన్ ఒకటి అంగరంగ వైభవంగా జరిగింది. జనవరి నాలుగున హైదరాబాద్లోని ఫినిక్స్ అరేనాలో కనుల పండగగా జరిగిన ఈ కార్యక్రమంలో ప్రఖ్యాత కళాకారులచే శాస్త్రీయ నృత్య రూపాలైన భరతనాట్యం, మోహినీయట్టం ప్రత్యేకంగా ప్రదర్శించారు. ఈ కార్యక్రమంలో కేరళకు చెందిన విద్వాన్ మంజు వి నాయర్ భరతనాట్యం ప్రదర్శన చేయగా, బెంగళూరుకి చెందిన విద్వాన్ స్వప్న రాజేంద్ర కుమార్ మోహినీయాట్టం చేసిన చేసి ఆకట్టుకున్నారు. ఇక హైదరాబాదుకు చెందిన విద్వాన్ సౌజన్య శ్రీనివాస్ అంటే దర్శకుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ సతీమణి అయిన సౌజన్య శ్రీనివాస్ భరతనాట్య ప్రదర్శన చేసి ప్రేక్షకులకు కనుల విందు చేశారు. ఈ ముగ్గురు ప్రఖ్యాత కళాకారులు తమ అసాధారణ నృత్య ప్రతిభతో ప్రేక్షకులను మంత్రముగ్ధులు చేశారు. ఫినిక్స్ గ్రూప్కి చెందిన ఎటరిస్ చైర్మన్ శ్రీ సురేష్ చుక్కలపల్లి జ్యోతి ప్రజ్వలన చేసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఊతుకాడు వెంకట సుబ్బ అయ్యర్ గంభీర నట్టే రాగంలో స్వరపరిచిన శ్రీ విష్ణురాజ్యం భజే అనే గణేష కృతితో సౌజన్య శ్రీనివాస్ నృత్య ప్రదర్శనను గొప్పగా ఆరంభించారు. అనంతరం ఒక్కొక్కరిగా వేదికపై నర్తించి ఆ నటరాజే మురిసిపోయేలా చేశారు. శ్రీ త్రిశూర్ మోహన్ కుమార్ సరమతి రాగంలో స్వరపరిచిన మోహినీయట్టం వర్ణం శ్రీమతి స్వర్ణ రాజేంద్రచే శ్రీమతి మంజు నాయర్ భరతనాట్య ప్రదర్శన ఇవ్వడం జరిగింది. శ్రీరాగంలో స్వరపరిచిన త్యాగరాజ కృతి అయిన ఎందరో మహానుభావులకు సౌజన్య శ్రీనివాస్ అద్భుత ప్రదర్శన ఇచ్చారు. శుద్ధ సాగరంగ రాగంలో స్వరపరిచిన ఆంజనేయ కీర్తనకు శ్రీమతి మంజు నాయర్ గొప్ప ప్రదర్శన ఇచ్చారు. భూపాల రాగంలో మోహినీయాట్టం త్రిలోనాలకు శ్రీమతి స్వప్న రాజేంద్ర అద్భుత ప్రదర్శన ఇచ్చారు. అద్భుతమైన నృత్య ప్రదర్శనతో రెండు గంటల పాటు జరిగిన ఈ కార్యక్రమం శాస్త్రీయ కళా వైభవానికి అర్థం పట్టింది.